చాలా టేస్టీగా కుదిరే కూరల్లో వంకాయ కోడిగుడ్డు పులుసు కూడా ఒకటి. దీనికోసం నిమ్మకాయ ఎంత సైజు చింతపండునైతే నానబెట్టేసేసుకోవాలి. ఇక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు రెండు వేస్తున్నాను. అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు, కాసింత కరివేపాకును కూడా చేర్చండి. ఇక తొందరగా మగ్గాలంటే మనకు తెలిసిన చిట్కా ఉప్పును వేసుకోవడం. అలాగే కొంచెం సాల్ట్ని, పసుపును కూడా వేసేసుకొని మరొకసారి కలిపి రెండు నిమిషాల సేపు మూతను పెట్టి అలా ఉంచేయండి. ఇక కొంచెం మగ్గింది అనుకున్నప్పుడు సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని ఉప్పు నీళ్ళలో వేసి ఉంచుంటాం కదా ముందుగానే, వీటిని అన్నిటిని వేసేసుకొని మరొకసారి కలిపేసి మూత పెట్టండి. వంకాయలు కాసింత మెత్తబడిన తర్వాత ఉప్పు, పసుపు, కారము తగినంతగా వేసేసుకొని మరొకసారి బాగా కలిపేసేసి ఇందులోనికి మనం ముందుగానే నానబెట్టి పెట్టుకున్న చింతపండు పులుసును కూడా పోసేసుకొని తగినంతగా వాటర్ కూడా పోసేసుకొని మూత పెట్టేయండి. కూర బాగా మరుగుతుంది అనుకున్నప్పుడు మూత తీసేసి ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్న కోడిగుడ్లను కూడా యాడ్ చేయండి. ఇక మెంతులు, జీలకర్ర పొడి హాఫ్ స్పూన్ వేస్తున్నాను. ఇది ఏ పులుసు కూరలో వేసుకున్నా చాలా టేస్ట్గా అనిపిస్తుంది. ధనియాల పౌడర్ కూడా చివరిగా హాఫ్ స్పూన్ వేసేసి మరొక రెండు నిమిషాలు ఉంచేసి దింపేసుకోండి.